తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశి వాళ్ళకి ఉద్వేగాలు చాలా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ చర్చించేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు అధిక ఉద్వేగాలతో వృత్తి విషయంలో ఫోకస్ అధికంగా ఉండడం బట్టి వృత్తి ఒక పక్కన, తర్వాత జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వ్యాపార వ్యవహారాలు, అంటే మీ వ్యాపారము ఇటు పక్కన, దాంతోపాటుగా కెరీర్తో పాటు మీ యొక్క బిజినెస్ రెండింటినీ కూడా మీరు ఇది చేయడానికి తగిన విధంగా కృషి చేసుకుంటూ ముందుకు పెడతారు. ఉద్వేగాలను ప్రధానంగా నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళి మీ మీద మీరు శ్రద్ధ వహిస్తూ కంటి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకుంటూ ఎక్కువ సమయాన్ని స్క్రీన్కి తగ్గించుకుంటూ ముందుకు పెడితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
వీరికి ప్రధానంగా ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి. అలాగే కాంపిటేటివ్ స్పిరిట్స్ అనేవి కూడా చాలా అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు, అలాగే మీ యొక్క బంధువర్గంతో, తండ్రి తరపు బంధువులతో కావచ్చు, బంధువర్గంలో ఎవరితోనైనా సరే ఈ యొక్క భూ భూ సంబంధ విషయాల మీద చర్చలు జరగడం లాంటిది, నిర్ణయం తీసుకునే విషయంలో కొంత ఘర్షణగా అనిపించడం లాంటివి, ఇలాంటి వాటికి ఆస్కారం ఒకటి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ఎక్కువ శాతం కృషి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాంపిటేటివ్ స్పిరిట్స్ లాంటివి, న్యాయపరమైన విషయాలు మొదలైన వాటి విషయంలోనూ, అలాగే రుణాలు తీర్చుకునే విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది రోజు?
ధనస్సు రాశి వాళ్ళకి సంతానపరమైన విషయాల్లో కావచ్చు, ఆల్రెడీ పెట్టిన పెట్టుబడికి సంబంధించిన విషయం కావచ్చు, అది కొంతవరకు ఆశాజనకంగా కనబడుతున్నప్పటికీ సంతానానికి సంబంధించిన విషయాలలో వారి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే కొన్నిసార్లు అనుకోకుండా ఆకస్మికంగా పెట్టే పెట్టుబడులు కానీ కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కనుక అలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. సంతానం అభివృద్ధి కొరకు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెడతారు. మానసిక ప్రశాంతతను పెంచుకునే విధంగా ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.